శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి తొమ్మిదో తారీఖు నుంచి పదిహేనవ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, ప్రస్తుతం అర్ధాష్టమ శనిగా ఉన్నటువంటి శని భగవానుడికి దశమాధిపతి రవి కలియడం వల్ల ఇది ఉద్యోగస్తులకి, ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వారికి, రాజకీయ నాయకులకు కూడా ఏదో ఒక ఇబ్బంది వృత్తిపరంగా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి ఉద్యోగంలో మార్పు రావచ్చు, ఏదైనా ఉద్యోగంలో ప్రాబ్లం వచ్చి మానివేయి రావచ్చు, కొన్నాళ్ళు సెలవు పెట్టచ్చు, ఏదైనా ఉద్యోగపరమైన ఇబ్బందులు ఈ గ్రహస్థితి వల్ల ఎదుర్కోవడం జరుగుతుంది. అయితే ఇది కేవలం మీకు ఈ వారం మాత్రమే ఉంటుంది. మళ్ళీ పద్నాలుగు పదిహేను తారీఖులో రవి ఐదో స్థానంకి వెళ్ళిపోయినప్పుడు పెద్దగా ఇబ్బంది పడక్కర్లేదు. బట్ ఈ వారంలో ఏదైనా చిన్న చిన్న ప్రభుత్వ పరంగా సంబంధం ఉన్నటువంటి వారికి ఏదో ఒక ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కొంత జాగ్రత్తగా పరిశీలించుకుంటే మంచిది. ఇక గురువెటు సప్తమ స్థానంలో ఉండి రాశిని వీక్షించడం, ఈ మూడు ఏడు పదకొండు భావాల్ని శుభపరచడం వల్ల వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇది చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అంటే మామూలుగా కన్నా ప్రేమ వివాహం ఎవరైతే పరస్పరం ఇష్టపడి మీ హోదాకు తగు విధంగా వివాహ ప్రయత్నాలు చేస్తుంటే చిన్న చిన్న అడ్డంకులు వచ్చినప్పటికీ కూడా కంపల్సరీగా ఇప్పుడు మీ యొక్క ప్రేమ వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. లేదా గతంలో మీకు ఏదన్నా ఒక వివాహ సంబంధం బాగా దగ్గరకు వచ్చి ఇది అవుతే బాగున్ను అనుకున్న తరుణంలో వెనక్కిపోయి ఉంటే మళ్ళా ఇంకొకసారి మీరు ప్రయత్నం చేయడం వల్ల ఈ వివాహ ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా ఇప్పుడు శుక్రుడు వక్రగమనంలో ఉండడం జరుగుతుంది. అంటే గతంలో చేసిన పొరపాట్లు సరిదిద్దుకొని మళ్ళా కొత్తగా జీవితం ప్రారంభించడానికి ఈ గ్రహస్థితి అనుకూలిస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ సప్తమాధిపతి శుక్రుడు ఐదులో ఉంటే ఐదులో ఉండవలసిన గురువు ఏడులో ఉండడం, ఈ ఎక్స్చేంజ్ వల్ల ఏంటంటే గతంలో భార్యాభర్తలుగా ఉన్నవాళ్ళు చిన్న చిన్న కారణాల వల్ల విడిపోయి ఏదో పెద్ద పెద్ద సమస్యగా సృష్టించుకుంటూ ఉన్నవారు కూడా ఈ సమయంలో మీ మీ పొరపాట్లు సరిదిద్దుకొని మళ్ళీ ఏకమై కొత్తగా జీవితాన్ని ప్రారంభించడానికి కూడా ఈ గ్రహస్థితి కనబడుతూ ఉంటుంది. అయితే అటు ప్రేమ వివాహంలో ఉన్న వాళ్ళకి కానీ భార్యాభర్తల మధ్య కానీ ఎవరో ఒకరు మధ్యలో ఎంటర్ అయి వారు కలవకుండా ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే రాహు ఐదో స్థానంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా సక్సెస్ కానివ్వడు, ఆత్మీయుల్ని కావలసిన వాళ్ళని దూరం చేస్తూ ఉంటాడు. మీరు కూడా సరైన నిర్ణయం తీసుకోలేకపోతుంటారు. అందుకని ఒకసారి మీ యొక్క పొరపాట్లు ఏమైనా ఉంటే దానిని పునఃపరిశీలించుకొని ఒక్కసారి మళ్ళా రాజీ మార్గంలో వెళ్తే తిరిగి మళ్ళా మీ దంపతులు కానీ ప్రేమికులు కానీ ఏకమవుతారు. వివాహానికి ఒక గ్రీన్ సిగ్నల్ పడడం జరుగుతుంది. ఇక బుధుడు కూడా మీకు ఐదో స్థానంలో ఉండడం వల్ల ఏదైనా ఒక అవకాశం పోతే ఇంకొకరు మీ జీవితంలో ప్రవేశించాలని వాళ్ళు కూడా ఎదురు చూస్తుంటారు. కాబట్టి అటువంటి వాటికి తావివ్వద్దు. అలాగే పెళ్లి సంబంధాల విషయంలో కూడా మీరు ఒక సంబంధం లైన్లో పెట్టుకొని దానికోసం మాట్లాడుతుంటే ఇంకొకరు ఈ మధ్యలో ఎంటర్ అయ్యి వాళ్ళు తొందర పెట్టే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఏదైనా ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాంటిది నడుస్తూ ఉంటుంది. నిర్ణయం మీరు చేసుకొని ప్రశాంతంగా నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక ఫలితం మీరు పొందడం జరుగుతూ ఉంటుంది. ఇక మనకి ముఖ్యంగా ఈ కుజగ్రహం, రాశ్యాధిపతి కుజుడు ప్రస్తుతం అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ అష్టమం అన్నది ఏంటంటే స్థిరాస్తుల విషయంలోనూ ఆస్తులు కొనడానికి అనుకూలంగా ఉంటుంది, భూములు అమ్మడానికి కొనడానికి చాలా వరకు బాగుంటుంది. కానీ మీలో ఒక విధమైన ఈగో ప్రాబ్లం, ఒక అహంభావం పెరిగి ఏ విషయంలో కూడా రాజీ పడకుండా చాలా మొండి పట్టుదలతో వ్యవహరించే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఏ కుటుంబ విషయంలో కానీ ఈ పెళ్లి విషయంలో కానీ కొద్దిగా మీరు మీ యొక్క స్థితిని అంటే మీ యొక్క ఈగోని తగ్గించుకొని కొద్దిగా జాగ్రత్తగా కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయం కూడా తెలుసుకొని మరి చాలా సౌమ్యంగా వ్యవహరిస్తే కంపల్సరిగా అటు ఒక మంచి ధనయోగం, అలాగే వివాహ యోగం, అలాగే ప్రభుత్వ పదవీ యోగం ఈ సమయంలో లభించే అవకాశం ఉంది. సాధారణంగా ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం ఈ వివాహ విషయంలో వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటున్నారో, ముఖ్యంగా అమ్మాయిలకి ఈ రాబోయే మార్చి పద్నాలుగో తారీఖు పౌర్ణమి రోజు, ఇది చాలా ఇంపార్టెంట్గా ఈ పౌర్ణమి రోజు ఎవరైతే అమ్మాయిలు కానీ ఎవరైతే పెళ్ళికి కావలసినటువంటి అమ్మాయిల తల్లిగారు కూడా ఈ పరిహారం పాటించవచ్చు. ఆ రోజు అమ్మవారి ఆలయంలో లేదంటే మీ గృహంలో అయినా పర్వాలేదు, చక్కగా పాయసం అంటే కొత్త బియ్యంతో ఆవు పాలతో పాయసం తయారు చేసి అమ్మవారికి నివేదన చేయడం వల్ల ఆ ప్రసాదాన్ని కనీసం ఒక ఇద్దరు ముగ్గురు ముత్తైదువుల కన్నా ప్రసాదంగా పెట్టడం వల్ల, మరియు ఆ పౌర్ణమి రోజు సాయంకాలం పూట చక్కగా లలితా సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల అమ్మాయిలకి వివాహం తొందరగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే చాలా వరకు ఈ గృహంలో ఆగ్నేయ భాగంలో, అంటే మీరు అద్దెకున్నా లేదంటే సొంత గృహం అయినా ఆగ్నేయ భాగంలో దోషం ఉన్నప్పుడు, అంటే నూతులు కానీ గోతులు కానీ టాయిలెట్స్ కానీ సరిగ్గా మెయింటైన్ చేయనప్పుడు మరి ఈ ఆగ్నేయ దోష ప్రభావం వల్ల మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి అనారోగ్య సమస్యలు, యజమానురాలకి, అలాగే అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదరకపోవడం, కుదిరిన పెళ్ళైనా ఏదో కారణం వల్ల పుట్టింట్లోనే స్థిరనివాసం ఏర్పరచుకునే విధంగా ఈ ఆగ్నేయ దోషం ఇబ్బంది పెడుతుంటుంది. కాబట్టి మరి అది కూడా వీలైతే సరి చేసుకుంటే మరి మీ కుటుంబంలో అమ్మాయిలకి వివాహం జరుగుతుంది. ఇక అబ్బాయిల విషయంలో వాళ్ళు ఏ పని చేయకుండా ఇంట్లోనే తిష్ట వేస్తూ మరి చదువు పూర్తయినా కూడా ఉద్యోగానికి వెళ్లకుండా ఉన్నవాళ్ళు మీ గృహంలో ఈశాన్య భాగంలో దోషం ఉందేమో గమనించండి. ఆ ఈశాన్య భాగంలో దోషం ఉన్నప్పుడు కామన్గా మీ మగపిల్లలు ఎందుకు పనికి రాకుండా, అంటే మంచి చదువు ఉంటుంది, మంచి బుద్ధిమంతులై ఉంటారు, కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేయరు, వచ్చినా కూడా అవి సరిగ్గా నిర్వహించలేకపోతుంటారు. కాబట్టి ఈ ఈశాన్య దోషాన్ని సరిచేసుకోవడం వల్ల మీకు సంతానం మగపిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఆగ్నేయ దోషాన్ని సరిచేసుకోవడం వల్ల అమ్మాయిల యొక్క సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఇవి చూసుకుంటూ చిన్నపాటి రెమెడీలు చేసుకోవడం వల్ల కంపల్సరీగా మీకు ఈ వివాహంలో ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు తొలగే అవకాశం ఉంది. అలాగే కామన్గా ఈ పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న, లలితా అమ్మవారికి లలితా సహస్రనామం చదివి కుంకుమార్చన చేసుకున్న చాలా వరకు ఈ సమస్యలు మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మిగతా రోజులు చేసిన పరిహారం కన్నా ఈ పౌర్ణమి రోజు చేసే పరిహారానికి ఎక్కువ ప్రతిఫలం ఉంటుంది. అలాగే దాని యొక్క ఫలితం కూడా తొందరగా రావడం జరుగుతుంది. స్వస్తి.